హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఒక చిన్న విషయం చెప్పాలనుకుంటున్నాను.
కదిలియాకు.
ఇక్కడ కనిపిస్తున్నారు చూడండి, వీళ్ళు మా విలేజ్ దగ్గర మేము మీటింగ్ జరుపుకుంటున్నామండి. పిఎస్సి నుంచి అరుపులు కేకలు వినపడ్డాయి. ఏంటా అని బయటకు వస్తే యాక్సిడెంట్ అయిందండి. ఆటో బోల్టా పడింది. ఈ ఆంటీకి తలకి బాగా దెబ్బ తగిలింది. ఏడుస్తుంది, నొప్పి ఎక్కువ ఉందని, గాయం ఎక్కువైందని భయపడుతుంది. ఏం కాలేదండి, చిన్న గాయం, మీరు టెన్షన్ పడద్దని చెప్పాము. మా మేడం వాళ్ళు స్టాఫ్ మొత్తం ట్రీట్మెంట్ ఇస్తున్నారండి.
కొంచెమే తగిలిందిలే పిన్ని. ఊక కొంచెం తగిలిందిలే.
ఆమెని నంద్యాలకి పంపించామండి రెఫర్ మీద.
ఈమె ముందే మెత్తాండడం అందుకు భయపడుతుండాదిలే.
చాలా జాగ్రత్త అండి, మీరు పొట్ట కోసం అని చెప్పేసి ఆటోలో ఎంతమంది అయినా సరే వస్తున్నారు కూలి కోసము.
కొంచెమే అయ్యిందిలే.
ఇంత దూరం మీరు కష్టపడి వచ్చి దెబ్బలు తగిలించుకొని బాధపడుతున్నారు. ఒక్కసారి ఆలోచించండి, ఎంతమంది లిమిట్ ఆటోకి అంతమందే రండి. మీరు ఒక్క ఆటోకి 10 మంది పోనిచ్చి 20-30 మంది వచ్చి ఓవర్ లోడేజ్ అయ్యి ఇలా కింద పడి దెబ్బలు తగిలి ఎంత బాధ అనిపిస్తుందండి.
నేను పట్టుకుంటా, తీచేయి.
చాలా జాగ్రత్త అండి, కేర్ఫుల్. ఇలాంటి కష్టం ఇంకెవరికి రాకూడదండి. మ్యాక్సిమం ఓ 6-7 మెంబర్స్కి దెబ్బలు తగిలాయండి. జాగ్రత్త.